హాయ్ అండి, welcome to Sanjanas kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ గారెలు. టేస్టీగా గ్రైండర్లో చేసుకోకపోయినా సోడా కూడా వేయకపోయినా టేస్టీగా ఎలాగా చేసుకోవాలో ఫ్లఫీగా చూసేద్దాం. ఈ పండక్కి నేను ఇలా చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా లోపల పిండి కూడా చక్కగా ఉడికేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఏ పిండి ఏ రవ్వ కలపకుండా ఒట్టి మినపప్పుతోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి టేస్టీగా మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఒక వెడల్పాటు గిన్నె తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాస్ దాకా గుండు మినపప్పు వేసుకుంటున్నాను. రెండు వందల యాభై గ్రాముల దాకా వేసుకున్నాను. ఈ పప్పుని మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఏ గ్లాస్తో పప్పు వేసుకున్నానో ఆ గ్లాస్తో రెండు గ్లాసుల దాకా నీళ్ళని వేసేసుకోవాలి. నీళ్ళని ఎక్కువగా వేసుకోండి, పప్పు చక్కగా నానిపోతుంది. ఈ పప్పుని ఆరు గంటల పాటు నానబెట్టుకోండి. మీ దగ్గర టైం లేదు అంటే నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఈ పప్పు నానబెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఆరు గంటల తర్వాత ఈ పప్పుని చూస్తే చక్కగా నానిపోయింది. నీళ్ళన్నీ వంపేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ లేకుండా మిక్సీలో రుబ్బుకున్నా కూడా మెత్తగా ఎలా వస్తుందో అనేది చూపిస్తానండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి, పెద్దది కాకుండా చిన్నది తీసుకోండి. తీసుకొని కొద్ది కొద్దిగా పప్పుని వేసుకొని నీళ్లు కొద్దిగా వేసుకోవాలండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. వేసుకొని నీళ్లు వేయకముందు ఒకసారి పల్సించుకొని తర్వాత కొద్దిగా నీళ్ళని వేసుకోండి. మీకు పప్పు నలగట్లేదు, మెత్తగా అవ్వట్లేదు అంటే ఒక్కొక్క టేబుల్ స్పూన్ దాకా వేసుకొని పిండి కన్సిస్టెన్సీ చూసుకొని ఆ తర్వాత రుబ్బుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. కన్సిస్టెన్సీ కూడా జారుగా ఉండకూడదు. జారుగా ఉంది అంటే నూనె ఎక్కువగా లాగేస్తుంది, అలాగే మనకి గారెల షేప్ అనేవి రావు. ఇలా మొత్తంగా రుబ్బేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు గట్టిగా కలిపేసుకోండి. కలుపుకున్నారంటే పిండి ఎదుగవుతుంది, అలాగే ఫ్లఫీగా కూడా అవుతుంది. ఇందులో ఒక ఇంచు అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయట్లేదండి, ప్రసాదంగా పెట్టాలి కాబట్టి. కొన్ని గారెలు వేసుకున్నాక ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇప్పుడు గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని చేతిని తడుపుకుంటూ అంచులమ్మటి పిండి తీసుకోవాలండి. తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని అప్పుడు గారెలాగా చేసుకోండి. మధ్యలో హోల్ పెట్టేసుకొని నూనెలో వేసేసుకోవడమే. మీకు ఇది కష్టంగా ఉంటే ఫిల్టర్తోనే వేసుకోండి, టీ ఫిల్టర్తో. డీప్ ఫ్రై సరిపడా నూనె వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె బాగా వేడిగా ఉండాలండి. గారెలు వేశాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఏంటంటే పిండి లోపల ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేసాక హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కలుపుకుంటూ ఉండండి. ఒక సైడ్ కలర్ వచ్చి ఇంకొక సైడ్ కలర్ రాకుండా ఉంటుంది. నూనెకి ఎన్ని సరిపోతాయో అన్నే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. నూనెలో గారెలు వేసినప్పుడు పిండి పైకి తేలుతుందండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. లేకపోతే పిండి కడాయికి అంటుకుపోతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా లేనట్టు. నూనెలో వేయగానే గారెల్ని కదపకండి, ఒక పది సెకండ్ల వరకు ఉంచితే అవే విడిపోతాయి. అప్పుడు కలుపుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చేసాక ఓ ప్లేట్లో తీసేసుకోండి. ఇలాగే మిగతా గారెలు కూడా వేసేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి. కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. పిండి కన్సిస్టెన్సీ చూసుకోండి, జారుగా ఉండకూడదు. అలాగే పిండి బాగా కలుపుకోవాలి ఫ్లఫీగా అయ్యేంత వరకు. అలాగే నూనె వేడిగా ఉండాలండి, అప్పుడే గారెలు చక్కగా వస్తాయి. లేకపోతే ఎక్కువగా నూనె పీల్చేస్తాయి. ఈ టిప్స్ పాటిస్తే సరిపోతుంది. సోడా వేసుకోకుండా పిండిని చక్కగా ఐదు నిమిషాలు గట్టిగా కలుపుకున్నారంటే ఫ్లఫీగా అవుతుంది, అలాగే పిండి కూడా ఎదుగవుతుంది. ఇప్పుడు ఒక గారె చూపిస్తానండి. లోపల చక్కగా ఉడికిపోయి పైన క్రిస్పీగా ఉండి ఎక్కువగా నూనె పీల్చకుండా ఎంత చక్కగా ఉన్నాయో. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.